సిద్దిపేట పట్టణ పద్మశాలి టౌన్ అధ్యక్షుడిగా కొనసాగుతూనే ఉన్నా. ఇంకా సివికే మెన్స్ ఏదైతుందో, తాతగారు పూర్వకాలం నుండి టైలర్ పని చేసుకుంటూ, ఏది రమేష్ గారి తండ్రి చంద్రమౌళి అయితే వారు డెవలప్ రోజు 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 ఇంత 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 అభివృద్ధి అవ్వకుండా ఈ స్థానానికి తెచ్చిండు. కొడుకులను కూడా డెవలప్ చేసిండు. ఒక కొడుకు లాయరు, ఈ రమేష్ అనే కొడుకును కూడా ఇంట్లో మెన్స్ వేర్లో పెట్టి రోజు రోజు దినాభివృద్ధి. మేము కూడా ప్రతిసారి రమేష్కు ఏది ఉన్నా చేదోడు వాదోడుగా వండుకు మేము ప్రతి వస్తువు కూడా ఈ షాప్లో తీసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం. ఖచ్చితంగా పద్మశ వస్త్రాలు ఏదైనా ఇక్కడనే మేము ఖరీదు చేస్తాం ప్రతి వస్తువు కూడా. దయచేసి అందరూ మాత్రం వచ్చి ఈ షాప్ను దర్శించి ఈ వస్త్రాలను వినియోగించుకోవాలని కోరుతున్నాం.
నేను మెరుగువేను, మాది సిద్దిపేట రాఘవేంద్ర క్లాస్ స్టోర్ మాది. నేను గత 30 సంవత్సరాల నుండి రమేష్ అన్నను చూస్తున్నా. ప్రతి చిన్న టైలర్ వాళ్ళ నాన్న నుండి చిన్న టైలర్ సివికే టైలర్ నుండి చాలా కష్టపడి చాలా కష్టపడి పైకి వచ్చిండు. హైదరాబాద్ నుండి లారీలలో తీసుకొచ్చి షూటింగ్ షెట్టింగ్ తీసుకొచ్చి వాళ్ళు టైలర్ కుట్టి ఎంప్లాయీస్కు టీచర్స్కు కుట్టి కస్టమర్స్ ఎక్కడ పోనించుకోలేదు. చాలా తక్కువ ప్రాఫిట్ మీద ఇచ్చుట్లే ఇప్పుడు ఇంత సక్సెస్ అయ్యిండు రమేష్ అన్న. ఇది సక్సెస్ అంటే మామూలు సక్సెస్ కాదు. రమేష్ అన్న చాలా హ్యాపీ. రమేష్ అన్న మాలాంటి జూనియర్స్కి ఎంతో ఇన్స్పైర్. అసలు ఈ ఏజ్కి అవసరం లేదు రమేష్ అన్నకు, అయినా కూడా బిజినెస్ ఉండాలి, ఒక 20 మందికి ఉపాధి కల్పించాలని రమేష్ అన్న చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. సివికే ఫ్యాషన్స్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రమేష్ అన్నకు హార్ట్లీ welcome చెప్తున్నాను.